నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ గత ప్రభుత్వంలో నాయకులు చేసిన మోసాన్ని ప్రజలు గమనించాలని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు.
కదిరి ప్రజలను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాలనే ఉద్దేశంగానే ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. గడిచిన 8 నెలల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ మోసాల మీద, అవినీతి మీద ఎవరైనా అధికారులు ఉన్నా కూడా, లేదంటే మా పక్ష స్వపక్ష పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నా, ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా తప్పు చేసి కఠినంగానే వ్యవహరిస్తాం. ఈ వ్యవహార శైలిలో మాకెక్కడ కులం కానీ మతం కానీ పార్టీ కానీ ఇప్పుడు చూడాలి. వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసేసి గత 10 సంవత్సరాలుగా అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనలో నియోజకవర్గం ప్రత్యేకంగా sub register office, revenue office, municipality, police వ్యవస్థ అనేది ఈ నాలుగు వ్యవస్థలు కూడా గడిచిన వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ అధికారులు మీసాలు దువ్వి తొడలు కొట్టి గంజాయి అమ్మే వాళ్ళతో పాటు కలిసి భుజాల మీదకి ఎక్కి రాజకీయాల్లో నిర్వహించినటువంటి పరిస్థితి. ఇంత విచ్చలవిడితనం గతంలో ఎప్పుడూ లేదు. ఇటువంటి ఆలోచన విధానానికి స్వస్తి పలకాలని మేము కఠినంగా వ్యవహరిస్తా ఉన్నాం.
ఇంకా ఒక వ్యవహార శైలిని రాజకీయ పార్టీ దృష్టిలో నాయకులుగా చలామణి అవుతూ, అసలు నాయకులు కూడా కాదు, నాయకులుగా చలామణి అవుతూ, చలామణి అని మాట్లాడుతున్నాం. మళ్ళీ నాయకులు అనుకొని మీరు అనుకుంటున్నటువంటి అందరికీ కూడా చెప్తాను, మీరు నాయకులు కూడా కాదు. పదవి ఉంటే నాయకుడు కాలేడు. ప్రజల్లో ప్రేమ ఉంటే, పలుకుబడి ఉంటే, నమ్మితే నాయకుడు అవుతారు. వాళ్ళ కోసం బతికితే నాయకులు అవుతారు. వాళ్ళని దోపిడీ చేస్తే నాయకులు కాదు. మీరు కొంతమందిని గమనిస్తూ వస్తే పాపం మాట్లాడతారు, కానీ మా ప్రభుత్వం వస్తుంది. వాళ్ళందరికీ చెప్తాను, 20 ఏళ్ళు రాజకీయాలు చేసి 24 ఎన్నికల ముందు కూడా చేసిన, ఊరికే రాజకీయాల్లోకి రాలే, ఊచి పొయ్యేకి రాజకీయాలు రాలే. అప్పుడు కూడా చెప్పిన, మీకు అధికార పార్టీ మీరు చెయ్యండి, మామూలుగా మా వాళ్ళంతా పక్క నియోజకవర్గాలంతా మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మేము చూస్తాము. అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు, నాకేం అధికారము పదవో మా ప్రభుత్వం వస్తుందో దాని కోసం కాసుకునే రకం కాదు. మేము తప్పు చేస్తే తిరగబడతాం, తప్పు చేస్తే దండించేకి ప్రతిఘటించేకి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. అధికారంలో ఉన్నాం కాబట్టి హుందాగా వ్యవహరించాలా, ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి పరిపాలన కొనసాగించాలని ఇప్పటికి కూడా హుందాగా ఉన్నాం. నీ ప్రభుత్వం వచ్చినా నాకు పదవి లేకపోయినా దాన్ని బెదిరించుకుంటే భయపడేవాడు లేడు. బట్టలు కూడా తీస్తామంటే ఆల్రెడీ బట్టలు కూడా తీసేసినారు, డ్రైన్ మీద పెట్టినారు. నా 11 సీట్లు పక్కన ఒకటి తీసేస్తే దిశమూలతో నిలబెడతారు రేపు పొద్దున ఇట్లే ఉంటే. ఈ నియోజకవర్గంలో ఎవరి మీద అయితే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు వీళ్ళందరి చరిత్ర ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి తెలియజెప్తాం. దౌర్జన్యానికి పోతారు రియల్ ఎస్టేట్ పేరు మీద. వీళ్ళు ఎక్కడ సక్రమంగా ఉండే ఆస్తులు ఎప్పుడు కొనరు, దాంట్లో వ్యాపారం చేయరు, సక్రమమైన లేఅవుట్లు ఎటువంటి వేయరు, అన్నీ అక్రమ మార్గాలే. భర్త చచ్చిపోయి ఇద్దరు పిల్లలంటే వాళ్ళ అంటే పోతారు, దొంగ పత్రాలు సృష్టించి ప్రభుత్వ భూముల్ని కాజేస్తారు, అక్రమ లేఅవుట్లు వేసేసి పార్క్ స్థలాలు అమ్ముతారు, ఒక స్థలాన్ని 3 సార్లు అమ్ముతారు, ప్రభుత్వ పట్టాలని ఇంట్లో పెట్టుకొని పదే పదే వీళ్ళ సంతకాలు పెట్టేసి 1,00,000 2 లక్షలకు అమ్ముతారు. దళారులను పెట్టుకొని ఎమ్మెల్యే స్థాయిలో పట్టాలు వాళ్ళ కంట్రోల్లోకి ఇచ్చేసి, ప్రైవేట్ వ్యక్తుల కంట్రోల్లోకి ఇచ్చేసి కోట్ల రూపాయల 5 ఎకరాల దాన్ని కూడా దొంగ పట్టాలు చేసి ఆస్తి నమ్మజెప్తారు. ఇటువంటి వాళ్ళని మేము దండిస్తాము. రోడ్డు మీద కట్టుకోవచ్చు వీళ్ళు. అదే రకంగా మామూలుగా ప్లాన్ అప్రూవల్ తీసుకొని ఇల్లు కట్టుకుంటానే వాళ్ళ దగ్గర కూడా పోయేసి ఇది కొంచెం డీవియేషన్ ఉందని డబ్బులు కలెక్ట్ చేసిన వాళ్ళే వీళ్ళంతా. ఇది వాస్తవమో అవాస్తవమో ప్రజలు ఆలోచన చేసుకుంటారు. అటువంటి వాళ్ళకే బుద్ధి చెప్తాను. మీరు చేస్తే తప్పు, మీరు చేస్తే ఒప్పు, ఇంకోడు ఏమి చేయకపోయినా తప్పు కింద చూపించే ప్రయత్నము, దాని తద్వారా డబ్బులు వసూలు చేసేటువంటి కార్యక్రమం. అందుకే మిమ్మల్ని బట్టలు ఊడదీస్తాను. మీరు భయం అని ప్రజల్ని భయపెట్టి, పేదవాడిని భయపెట్టి, నిస్సహాయులను భయపెట్టి నాయకులుగా చలామణి కావాలనే ఆలోచనతో ఒక రాజకీయ పార్టీని ఆశ్రయించుకొని చిన్న చిన్న పదవులు వస్తే ఆ పదవులు అడ్డం పెట్టుకొని దౌర్జన్యంగా ఆస్తులు సంపాదించడము, లేదంటే ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాను. ఇది ఇక్కడితో ఆగిపోతాయని కల్లో కూడా అనుకోవద్దండి. కదిరి అనేది ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది 100% డెవలప్ చేస్తాం. అభివృద్ధి ఒకవైపు తీసుకుపోతున్నాం, సంక్షేమం ఒకవైపు తీసుకుపోతాం. అక్రమార్కుల్ని దండించేటువంటి కార్యక్రమం కూడా నిరంతరము దీనికి సమాంతరంగా జరుగుతూనే ఉంటుంది. ఇంకా కొద్దిమంది మాట్లాడతారంట, ఎలక్షన్లో మా అవసరం లేదా అని. ఎలక్షన్లు అనేది పక్కన పెట్టండి. ఎలక్షన్లు 5 ఏళ్ళకు ఒకసారి వచ్చేది, లేదంటే స్థానిక సంస్థలు వచ్చేది. మీరు ఎలక్షన్లు రాజకీయాల్లో మేము అవసరం లేదా అని కానీ, లేదు రాజకీయాలు వద్దనుకోని మేము చేసేది చేసుకొని అంటే కూడా వదలం. మీరు ఎలక్షన్లు చేయండి, మీ పార్టీలో మీరు రాజకీయాలు చేయండి. మీకు నిజంగా అన్యాయం జరిగితే గొంతిప్పండి, సమాధానం చెప్తాం. మీరు ప్రశ్నించండి, సమాధానం చెప్తాం. ఇంకా భయపెడతారు, ఎలక్షన్లను చూపించేసి భయపడతారనుకుంటే మీ మూర్ఖత్వం. మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు చూపిస్తామంటారు. మీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా ఏం చూడడానికైనా ఏం కావడానికైనా సిద్ధంగా ఉండే రాజకీయాలు చేస్తుంటాం మేము. మీ ప్రభుత్వాన్ని నమ్ముకుని, మా ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము రాజకీయాలు చేయం. మేము ప్రభుత్వంలో ఉన్నాం. మంచి పరిపాలన అందించాలా, నిస్సహాయులకు మంచి జరగల్లా, పేదవాళ్ళకు మంచి జరగల్లా, మధ్యతరగతి వాళ్ళు సంతోషంగా ప్రశాంతంగా బతికే వాతావరణం కలగజేయాలా, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా, అడ్మినిస్ట్రేషన్ అనేది పక్కాగా ఉండాలా. మేము చేసేటువంటి రియల్ ఎస్టేట్ మీద టఫ్గా వ్యవహరిస్తున్నటువంటి ఆలోచన విధానాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తారు.